హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను చాలా రోజులు అయ్యే వీడియోలు తీయగా, ఎందుకంటే ఈ రోజు వస్తున్నా. ఈ రోజు ముచ్చట ఏమదంటే పొద్దుగా లేవంగానే మసలు వచ్చిన ట్రాక్టర్ వస్తుందంటే ఈ ట్రాక్టర్ నా కొడుకు ఇంకా రాకొస్తలేడు. ఫోన్ చేస్తేనేమో అయ్యో అయ్యో వస్తున్నా వస్తున్నా అంటున్నాడు. డీజిల్ అయిపోయిందిరా మామ, పైసలు కొట్టరా అంటే రెండు వేలు కొట్టినా ఫోన్ లా. డీజిల్ వేసుకుని వస్తా అంటే రెండు వేలు కొట్టగానే పెట్రోల్ బంక్ కాడ రెండు ఫోటోలు పెట్టిండు. నేను నమ్మిన నమ్మిన నన్ను ఎర్రిపుకొని చేసే ఆడికించి ఇగో ఇగో వస్తున్నా వస్తున్నా అని ఇప్పుడు వస్తున్నా, ఇగో ది- దగ్గర ఉన్నాయి, ఇగో ఇక రెండే కిలోమీటర్. ఏమంటే మళ్ళీ ఫోన్ చేస్తే బిజీ వస్తున్నది ఫోన్. పొద్దుగాల ఇప్పుడు టైం ఎంత అవుతుందో స్క్రీన్ షాట్ కొట్టి పెడతా. టైం పన్నెండు అవుతుంది పొద్దుగాల వచ్చిన. ఇప్పటిదాకా ఉపతపాసం ఉన్నా. అరే నీకోసం అని ఉపాసం ఉన్నారా అంటే రారా భయ్ వస్తావా రావంటే, ఉపాసం ఎవని గురించి ఉన్నావురా, నీ చేను కాడ అని నువ్వు ఉన్నావు, నువ్వు నా గురించి ఉపాసం ఎందుకున్నావురా, నీ మీద ఒట్టు మీ అయ్య మీద ఒట్టురా, నీ మీద ఒట్టు మీ అయ్య మీద ఒట్టురా, వస్తావా రావురా ఆ, దున్ననికంటే ఏం రా భోషిడికే, ఏం రా నువ్వు అక్కడిక్కడ పోయి మా అయ్య మీద ఎందుకు కొట్టేస్తున్నావురా అని అని చూడు. అట్లుంటది ట్రాక్టర్ ఉన్న వాళ్ళ దగ్గర. మూడు ఎకరాల భూమి దున్నిండు, పన్నెండు అవుతున్నది, పన్నెండున్నర అవుతున్నది, మస్తు ఆకలి అవుతున్నది. ఇట్లుంటది పరిస్థితి. మా అమ్మ ఫోన్ చేసి అంటది, పొద్దుగాలేసి పీకని పోయినావా, పొద్దుగాలేసి పీకని పోయినావా, అంతగానో పొద్దుగానే ఎవడు బొమ్మడని మా అమ్మ తిడుతుంది. ఇదేమో రాకొస్తలేదు ట్రాక్టర్ రోడ్. ఇట్లుంటది పరిస్థితి. ట్రాక్టర్ నడిపించేటోడు కూడా ఎవడు కాదు, నా బెస్ట్ ఫ్రెండే. నా ఫ్రెండ్ గాడు ఇట్లా చేస్తున్నాడు చూడు, నమ్మించి బొంగి అట్లా కూడా అడిగిన, స్ప్రైట్ తేవాలనా, థమ్స్ అప్ తేవాలనా, లేకపోతే కింగ్ ఫిషర్ బీర్ తేవాలనా, నాకోడి తేవాలనా, ఏం తేవాలరా, చికెన్ తేవాలనా, మటన్ తేవాలనా అని అడిగితే కూడా వాడు ఏమంటలేడు. ఇక వస్తున్నా వస్తున్నా అంటున్నాడు, పెట్టేస్తున్నా. ఆకలి అంటే ఆకలి అవుతున్నది, ఇంటికి పోవాలి.